The theology of James regarding the faith. యాకోబు మాటల ప్రకారం యాకోబు విశ్వాసమును గురించి చెప్పే విషయం ఏంటంటే, పరీక్షింపబడే విశ్వాసం, పరీక్షింపబడి గెలిచే విశ్వాసాన్ని గురించి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2-3 వచనాల్లో, రెండవ అధ్యాయము 26 వచనము 17వ వచనంలో ఇక్కడ పరీక్షింపబడి గెలిచే బ్రతికే విశ్వాసాన్ని గురించి యాకోబు చూపిస్తున్నాడు. పౌలేమో నిష్కపటమైన విశ్వాసం అని అంటారు, పేతురు అమూల్యమైన విశ్వాసము, యాకోబు పరీక్షింపబడే విశ్వాసం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనములో అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? అల్ప విశ్వాసము అని అంటే అసలు లేకపోవడం కాదండి, విశ్వాసం అసలు లేకపోవడం కాదు, ఉంటుంది, కానీ it starts to degrade, it starts to decrease. దానిని అల్ప విశ్వాసం అంటే తగ్గుతూ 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 డౌన్ అయిపోతూ ఉంటుంది చూసారా, దానిని అల్ప విశ్వాసము అని అంటాం. మరొక మాట గమనిద్దాము, దేవుని విడిచిపోయే విశ్వాసం. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం. దేవుణ్ణి విడిచిపెట్టే విశ్వాసము ఇది. ప్రకటన 2:13లో దేవుని విసర్జింపని విశ్వాసము. ఇదే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 13-15 వచనాల్లో చదువుతాం. మధ్యలో నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి, ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతము మటుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమయ్యుందుము. ఇక్కడ కనబడుతుంది దృఢ విశ్వాసం, స్టెడ్ఫాస్ట్ ఫెయిత్. అవిశ్వాసం కూడా చూద్దాం. అవిశ్వాసాన్ని గురించి పౌలు మాట్లాడతారు. మొదటి పత్రిక తిమోతి మొదటి పత్రిక 1వ అధ్యాయము 12-13. అవిశ్వాసం అని అంటే అసలు దేవుడే తెలియకపోవడం. ఇది నేమ్ కాదండి, పేరు కాదు. పేరేముంది, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలుసు దేవుని పేరు. నీ ఆంతర్యము ప్రభువుని తెలుసుకుంటేనే నువ్వు ప్రభువుని తెలుసుకున్న వ్యక్తి అవుతావు, పేరు తెలుసుకుంటే కాదు. నెక్స్ట్ గొప్ప విశ్వాసాన్ని చూస్తాం. లూకా సువార్త 7వ అధ్యాయం 9వ వచనం. ఈ మాట కూడా యేసు ప్రభు వారు మాట్లాడుతున్న మాట. మరి వారందరిని చూసినప్పుడు వాళ్ళందరిలో కూడా ఈ శతాధిపతి విషయంలో దేవునికి గొప్ప విశ్వాసం కనపడుతుంది. సురోఫెనికియా స్త్రీ విషయంలో కూడా నేను ఇంత విశ్వాసం చూడలేదన్నారు. లూకా సువార్త 7వ అధ్యాయం 9వ వచనంలో యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి, ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసం నేను చూడలేదు. ప్రభు వచ్చి ముట్టారా?
పోనీ స్వస్థపడుదుగాక అని పలికారా? No touch, no word, but still there is faith. That is called great faith. చూచి నమ్మేది కాదు, లేదా ముట్టుకొని నమ్మేది కాదు. దీనిని ప్రభు గొప్ప విశ్వాసం అన్నారు. ఇశ్రాయేలుల విశ్వాసమే గొప్పదనుకుంటాం మనము. ఇశ్రాయేలులోనైనాను ఇంత గొప్ప విశ్వాసం నేను చూడలేదు. సరే, ఇన్ని రకాలైన విశ్వాసపు పదాలు మనం గమనిస్తాం కదా పరిశుద్ధ గ్రంథంలో. అల్ప విశ్వాసం, గొప్ప విశ్వాసం, దృఢ విశ్వాసం, అమూల్య విశ్వాసం, నిష్కపటమైన విశ్వాసం, పరీక్షింపబడే విశ్వాసం. ఈ విశ్వాసాల్లో ఏదుంది మనలో? విసర్జింపని విశ్వాసం. దేవుడు మన హృదయాన్ని పరీక్షించినప్పుడు, దేవుడు మన హృదయపు లోతుల్లోనికి తొంగి చూసినప్పుడు, ఓ నా ప్రియమైన నా ప్రియ బిడ్డ, లేదా నా నమ్మకమైన దాసురాలా, దాసుడా, నీలో ఇంత విశ్వాసం కనబడుతుందా అని మనలో ఏం చూసి ఆశ్చర్యపోతారు దేవుడు? ఏ రకపు విశ్వాసాన్ని కలిగి ఉన్నాం మనము? What type of faith does we have? మనం విశ్వాసులం అని చెప్పుకుంటున్నాం కదా, నేను విశ్వాసిని అని చెప్పుకుంటున్నాం కదా, ఆమె బిలీవర్ అని చెప్పుకుంటున్నాం కదా, ఏ రకపు విశ్వాసం కనుగొంటాడు దేవుడు? తెస్సలోనికలకు పౌలు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో 7-8 వచనాలు. కాబట్టి మాసిదోనియలోను అకయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభు వాక్యం మాసిదోనియలోను అకయలోను మ్రోగెను. అక్కడ మాత్రమే గాక ప్రతి స్థలమందును దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసం వెల్లడాయెను. వాక్యము వెల్లడి అయింది, వాక్యము అంతటా మారు మ్రోగింది. కానీ ఫలానా వాళ్ళ విశ్వాసం ఏంటి అసలు? ఫలానా వాళ్ళ విశ్వాసం ఇలాంటిదా, వాళ్ళు ఇలా విశ్వసించారంట అని వాళ్ళ విశ్వాసము ప్రతి స్థలమందు, ఏది మాసిదోనియా అకయలో మాత్రమే కాకుండా అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందును దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసం వెల్లడి అయిపోయింది. మనలను గురించి సాక్ష్యం చెప్పాలంటే దేవుడు మనల్ని ఏమని సాక్ష్యం చెప్తారు? ఇదిగో ఈ సహోదరిలో గొప్ప విశ్వాసం ఉంది అని మాదిరి చూపిస్తారా మనల్ని? ఇదిగో ఈ సహోదరిలో నిష్కపటమైన విశ్వాసం ఉంది అని తిమోతితో అన్నట్లుగా మనల్ని గురించి సాక్ష్యం చెప్తారా? నిన్ను గురించి సాక్ష్యం చెప్తారా? నీ విశ్వాసం నిష్కపటమైనదని? మనలను పరీక్ష చేసినప్పుడు, మన హృదయాల్ని లోతుగా తొంగి చూసినప్పుడు దేవుడు ఏ విశ్వాసాన్ని కనుగొంటారు? నాకేదన్నా అక్కర అయినప్పుడు, నాకేదన్నా ఒక పెన్ కావాలి, ఒక బుక్ కావాలి అని నేను విశ్వసించినప్పుడు నేను ఆ బుక్ పొందేంత వరకే విశ్వసిస్తాను. నేను ఆ బుక్ పొందిన తర్వాత అది ఎక్కడికి పోతుందో, ఎగిరిపోతుందో ఆ విశ్వాసం. ఈ రోజుల్లో మనలో చాలా మంది కూడా మన విశ్వాసం ఇలా ఉంచుకుంటున్నాం. ఉద్యోగమా విశ్వసిస్తాం, పెళ్ళా విశ్వసిస్తాం, సంతానమా విశ్వసిస్తాం, ఇంకా ఉంటాయి కదా ఏదో సమస్యలు, ఇక్కరలు, ఇబ్బందులు, ఇరుకులు. ఇవే మన విశ్వాసానికి కారణాలు అవుతున్నాయి. అందుకే మన విశ్వాసము స్టెబుల్ గా ఉండట్లేదు. సమస్య వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు విశ్వాసం పీక్ లో ఉంటుంది. అది మళ్ళీ తగ్గిపోగానే పాతాళానికి అణిగిపోతుంది. ఈ ప్రశస్తమైన సమయంలో దేవుని బిడ్డ, నీలో నీవు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నావు? నీ విశ్వాసం నిష్కపటమైనదా? నీ విశ్వాసం పరిశుద్ధమైనదా? పెర్గము సంఘముతో ప్రభు మాట్లాడుతున్న గొప్ప మాట ఏంటంటే, సాతాను తానే సింహాసనం వేసుకున్న ఆ స్థలములో నువ్వు ఉండి కూడా నా నామాన్ని వద్దనలేదు, నువ్వు తిరస్కరించలేదు, విసర్జించలేదు. నీవు విశ్వాసాన్ని విడిచిపెట్టడం వేరండి, విసర్జించడం వేరు. విడిచిపెట్టడం అంటే ఇక చాలే అనుకొని సంపూర్ణమైన అవగాహన లేకుండా, గ్రహింపు లేకుండా, అవసరం తీరిపోయిన తర్వాత దాన్ని అట్లా చేసేయడం విడిచిపెట్టడము అని అంటే, విడిచిపెట్టడము అని అంటే. విసర్జింపడం అంటే అది కాదు, విత్ ఇంటెన్షన్. సాహసించి అనే మాట ఉపయోగిస్తాడు సౌలు. సాహసించి దేవుణ్ణి కాదనడం, అది విసర్జించడము అని అంటే. మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మన డైలీ లైఫ్లో, మన ప్రాక్టికల్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో మనం పరిశీలన చేసుకుంటే ఎన్ని పరిస్థితుల్లో, ఎన్ని సందర్భాల్లో దేవుని విసర్జిస్తున్నావో అర్థమవుతుందా? విడిచిపెట్టడం కాదు అల్ప విశ్వాసము, దాన్ని దేవుడు బాగు చేస్తాడు. కానీ విసర్జించే విశ్వాసాన్ని మాత్రం తిరిగి బాగు చేయలేడు దేవుడు. తెలిసి తెలిసి త్రొక్కేస్తావే, తెలిసి తెలిసి లోబడ నొల్లకుండా దాటిపోతావే, ఆ విశ్వాసాన్ని దేవుడు బాగు చేయలేడు. అల్ప విశ్వాసమా? God will lift you up, sure. The Bible says so. Surely he will lift you up. He will rekindle your faith. మండిస్తాడు నీ విశ్వాసాన్ని. అది అల్పమైతే, అవిశ్వాసమైన నీ హృదయాన్ని బాగు చేస్తాడు, శుద్ధి చేస్తాడు. He can do that. He's capable enough. కానీ నీ హృదయం ప్రభుని విసర్జించేదైతే దేవుడు నిన్ను బాగు చేయలేడు. మనల్ని ఎవరిని బాగు చేయలేడు ఆయన విసర్జించితే. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏశావు. నాకెందుకు, నేను చావగొడుతున్నాను, చచ్చిపోతున్నాను, నా ప్రాణమే పోతుంది, ఈ జ్యేష్ఠత్వం నాకెందుకు?
అని చేతులు విడిచిపెట్టేశాడు, విసర్జించాడు. తన జ్యేష్ఠత్వపు హక్కుని విసర్జించాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో చూస్తాం, 17వ వచనం. ఆది కాండము 25వ అధ్యాయము 34వ వచనం. దేవుడు తనకిచ్చిన దాన్ని తను విసర్జించాడు కదా, తృణీకరించాడు కదా. మారు మనస్సు పొందనవకాశము దొరకక విసర్జింపబడెను. దేవుడు విసర్జించేశాడు ఏశావుని. దేవుడు అంత కఠినంగా మనిషిని పట్ల ప్రవర్తిస్తాడా అంటే అవునండి. ఎంత దయగలవాడో, ఎంత కృపగలవాడో, ఎంత కనికర స్వభావం గలవాడో, ఎంత సున్నితమైన వాడో, అంతకెన్నో రెట్లు ఎక్కువ ఆయన ఉగ్రత, ఆయన కోపం తాళలేము. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా మన అవిశ్వాసమును బట్టి విడిచిపెట్టడం అంటే చేతగాక, ఇక విశ్వసించడం చేతగాక, నమ్మలేక, సాధ్యపడక, వీలు కాక, నిస్సహాయంగా వదిలేయడం విడిచిపెట్టడం అంటే. విసర్జించడం అంటే నిస్సహాయంగా వదిలేయటం కాదు, కావాలని వదిలేయటం. ఏశావులాగా తెలుసు జ్యేష్ఠత్వం తనదేనని తెలుసు, దాని యొక్క అధికారం, దాని యొక్క కృప తెలుసు. నేను చచ్చిపోయే పరిస్థితుల్లో ఉంటే ఈ జ్యేష్ఠత్వం నా కడుపు నింపుతుందా? ఈ జ్యేష్ఠత్వం ఇది నాకేమన్నా మేలు కూరుస్తుందా? ఈ జ్యేష్ఠత్వం దేవుడిచ్చిన కృప. జాగ్రత్త, ఎన్ని కృపలను అలా విసర్జించుకున్నావో, ఎన్ని మార్లు దేవుడు నీతో మాట్లాడ ప్రయత్నిస్తే విననొల్లక దేవుని మాటలు విసర్జించావో, పోగొట్టుకున్న మాట మరలా రాదు. దేవుడు ఒక్కసారి మాట్లాడతాడు, ఇంకా కనికరపడితే 2 సార్లు, ఇంకంతే. మూడవసారి మాట్లాడే దానికి మించినది దుష్టుని వలన కలిగేది, దుష్టుని సంబంధమైనది. ఒక్కసారి 2 సార్లే మాట్లాడేది. బిలాం అడిగాడు, వెళ్ళాలా వద్దా అన్నాడు. వద్దు అన్నారు ఫస్ట్ టైం. సెకండ్ టైం వద్దు అన్నారు. థర్డ్ ఫోర్త్ టైం కూడా అడిగాడు బిలాం. ఇంకప్పటికి కూడా వద్దు వద్దు అని బుజ్జగిస్తారా? లేదు, వెళ్ళమన్నారు. వెళ్ళమని చెప్పి మార్గంలో దేవుడే దూసిన ఖడ్గం చేత పట్టుకొని నిలబడ్డాడు చంపేయాలని. మూడవ మాట అనేది మూడోసారి ముచ్చటగా అనుకుంటాం కానీ మూడోసారి చాలా ప్రమాదకరమైంది. ముచ్చటగా మాట్లాడ్డా ఆయన. Once or twice, that's all. And above that which comes above that, it belongs to Satan, devil. That becomes a curse. అదొక శాపం. దాని తర్వాత వచ్చేది. వెళ్ళమన్నారు కదా, వెళ్ళమని నా దేవుడే మళ్ళీ ఖడ్గం పట్టుకొని నిలబడటం ఏంటి?
ఈ ప్రశస్తమైన సమయంలో ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, నీలో నువ్వు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నావు? విశ్వాస మర్మము అని అంటే ఇది అని ఒక మాటలో చెప్పేయటానికి లేదు. గలతీయులకు పౌలు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. How faith works. ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరం. Faith is the confidence of love. Faith, the love process the faith. ప్రేమ విశ్వాసాన్ని జనరేట్ చేస్తుంది. Love produces, generates the faith. ప్రేమ లేకుండా విశ్వాసం లేదండి. ప్రేమ లేకుండా విశ్వాసం లేదు. But faith which worketh by love. ప్రేమ వలన కలిగే విశ్వాసమే ప్రయోజనకరం అవుతుంది. దేవుని మీద ప్రేమ లేకుండా విశ్వాసం పుట్టదండి. ఈవెనిచ్చే చేతుల వైపు చూసి మనం ప్రేమించలేం దేవుణ్ణి. No, it's never possible. ఈవెనిచ్చే చేతుల వైపు కాదు మనం చూడాల్సింది, దేవుని వైపు చూడాలి. దేవుని మీద నీకు ఎంత ప్రేమ ఉంటుంది? మన అవసరాలు, మన అక్కరలు, మన భయాలు, భద్రత, కాపుదల, దీవెనలు, భవిష్యత్తు ఆశీర్వాదము దేవునికి మనకి ఉన్న రిలేషన్లో నుండి ఈ శరీరానుసారమైన అవసరతలు అన్నిటినీ కొంచెం పక్కకి మైనస్ చేస్తే మిగిలేది ఒక రవ్వంతైనా ఉంటుందా దేవుని మీద ప్రేమ? నేను ప్రేమిస్తే దేవుడు నాకు బాగా మేలు చేస్తాడు అనుకుంటా అని ప్రేమిస్తాం కదా. ఈ మేలును తీసి పక్కన పెడితే, మైనస్ చేస్తే మేలుని, అక్కరని మైనస్ చేస్తే, స్వస్థతని మైనస్ చేస్తే, ఆశీర్వాదాన్ని మైనస్ చేస్తే, it will remain a big zero. అందుకనే మన విశ్వాసము మండింపబడదు. అంతకంతకు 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 మండింపబడదు. 7వ అధ్యాయం లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనం, 50వ వచనం, 2 వచనాలు. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక క్షమించబడెను. 50, నీ విశ్వాసము అంతే, సమాధానము గలదానవై వెళ్ళు. ఫస్ట్ వర్డ్, నీ పాపములు క్షమింపబడ్డాయి, నువ్వు సమాధానము గలదానవై పొమ్ము అన్నారా? నో. ఆమె ప్రేమ చూపించింది, ఏడుస్తూ, కన్నీళ్లు విడుస్తూ, ఆయన పాదాలు ముద్దు పెట్టుకుంటూ, తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడుస్తూ. ఆ మాట హైలైట్ చేసి మాట్లాడుతున్నారు. ఆ సీమోనుతో చెప్తున్నారు ప్రభు, ఇదిగో ఆమె విస్తారముగా ప్రేమించింది కనుక ఆమె యొక్క విస్తార పాపాలు క్షమింపబడ్డాయని నీతో చెప్తున్నాను నేను.
ఎవనికి కొంచెంగా క్షమింపబడునో వాడు కొంచెంగా ప్రేమిస్తాడు. ఆ తరువాత అమ్మ నీ పాపాలు క్షమింపబడి ఉన్నాయి. ఆమె పాపము క్షమించినది ఆమెకు దేవుని మీద ఉన్న ప్రేమ. అంత ప్రేమ కనపరిచింది ఆమె. ఆ ప్రేమ విశ్వాసాన్ని జనరేట్ చేసింది, ప్రొడ్యూస్ చేసింది. నీకు కూడా అంతే. నీకు దేవుని మీద ఎంత ప్రేమ ఉంటుందో, if you minus every of your needs, if you minus every needs of your life, అన్నిటినీ అక్కర, దీవెన, ఆశీర్వాదం వీటన్నిటినీ మైనస్ చేసి దేవుణ్ణి దేవునిగా ప్రేమించు. అప్పుడు జనరేట్ అవుతుంది విశ్వాసం నీలో, ఉత్పత్తి అవుతుంది విశ్వాసం నీలో. ప్రేమ వలన కార్య సాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. Faith work through love. విశ్వాసము ప్రేమ ద్వారా క్రియ జరిగిస్తుంది, ఉత్పత్తి అవుతుంది. It works out. నీలో దేవుని మీద ప్రేమ లేకుండా దేవుని మీద విశ్వాసం ఎలాగొస్తుంది? Of course you may believe his capability. ఆయన చేయగలడా లేదా అని అంటే ఖచ్చితంగా నమ్ముతాం. ఎందుకంటే మన బైబిల్లో చాలా కనపడతాయి కదా సన్నివేశాలు. అబ్రహాం కనపడతాడు, ఇస్సాకు కనపడతాడు, దావీదు, చాలా మంది భక్తులు ఉన్నారు కదా. ఆయన క్యాపబిలిటీని నమ్ముతావా అని అంటే యెహోవానైనా నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా కలదా అని అంటే అవును, దాన్ని నమ్ముతాం. But not God, right? ఈ ప్రశస్త సమయంలో if you minus every of your needs on God, what will remain? ఏం మిగులుతుంది? ఎంత పర్సెంట్ మిగులుతుంది? ప్రేమ. దేవుని మీద విశ్వాసం ఎంత పర్సెంట్ మిగులుతుంది? అదే నిష్కపటమైన ప్రేమ, అదే అమూల్యమైన ప్రేమ, అదే దృఢ విశ్వాసం, అమూల్యమైన విశ్వాసం, నిష్కపటమైన విశ్వాసం, మంచి మనస్సాక్షి నుండి కలిగే ప్రేమ. ఆ విశ్వాసంలో నుండి ప్రేమ పుడుతుంది, ఆ ప్రేమలో నుండి విశ్వాసం పుడుతుంది, విశ్వాసంలో నుండి ప్రేమ, ప్రేమలో నుండి విశ్వాసం. It's a cycle. ఇవేవి లేకుండా దేవా నాలో విశ్వాసం నింపండి అని అంటే it won't work out, జరగదు. ఈ పెర్గము సంఘం వారు ఎంత ప్రేమించారో దేవుణ్ణి. డైరెక్ట్ గా సాతాను సింహాసనం ఉన్న ప్లేస్ లో, అంటే అంత ఉధృతంగా ఉంది సాతాను బలం ఆ ప్లేస్ లో, అట్టి ప్రాంతంలో ఉండి కూడా దేవుని నామాన్ని గట్టిగా పట్టుకున్నారంట. ఆల్రెడీ సాతాను సింహాసనం ఉన్న ఆ కాలంలో, ఆ స్థలములో అంతిప అనే ఒక విశ్వాసం గలవాడు, విశ్వాసి, భక్తిపరుడు, పరిశుద్ధుడు దేవుని నామం కొరకు చంపబడినాడు. ఆ టైంలో చంపబడిన దినములలో మీరు నా యందు విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా, విసర్జించకుండా ఉన్నారు. ఎంత గొప్ప క్వాలిటీయో కదా.
ఎంతవరకు నీ విశ్వాసాన్ని విసర్జింపకుండా కాపాడుకుంటా? చిన్న బలహీనత రాగానే మన విశ్వాసం అవుట్. ఎన్నో పరిస్థితులు మనలను మన విశ్వాసాన్ని విసర్జించేట్లుగా ప్రేరేపిస్తాయి. అవేవో ప్రేరేపిస్తే విసర్జించేది విశ్వాసం ఎట్లాగైద్దండి? వాళ్ళ నొప్పించారు అని అంటే ఒప్పింపబడేది ఒక స్ట్రాంగ్ స్టామినా ఎలాగవుతుంది? 100 కాదు, 1000 కాదు, 10,000 మంది, లక్ష కోట్ల మంది వచ్చినా నీ మాట మీద నువ్వు నిలబడాలి, నీ విశ్వాసం మీద నువ్వు నిలబడాలి. దాన్ని వదులుతున్నావు, జారిపోతుంది అని అంటే you have to examine your origin. నీ జన్మను, దేవునిలో నీ జన్మను గుర్తు చేసుకొని ప్రశ్నించుకోవాల్సిందే, పరీక్ష చేయాల్సిందే. ప్రారంభంలో మనం చదివిన అల్ప విశ్వాసం, మత్తయి సువార్త 14వ అధ్యాయంలో చుట్టూ ఎన్నో అలలు రేగుతున్నాయి, గాలి విసురుతూ ఉంది, గాలి విసిరి అలలని కొడుతూ ఉంది. నీళ్ల మీద నడిచేటప్పుడు అవేవి లెక్క చేయలేదు పేతురు, అస్సలు don't care అనుకున్నాడు. కానీ నీళ్ల మీద 2-3 అడుగులు వేయగానే he started to consider those waves, the sounds, the wind, the waves. He started to consider them more than God. ఆ వేవ్సే దేవుని కంటే ప్రబలినాయి. Then his faith started to decrease. ప్రేమ దేవుడు తగ్గిపోతున్నప్పుడు దేవుని మీద ప్రేమ నిలబడి ఉంటుందా? ఆ అలల సౌండ్ ఎక్కువగా వినపడుతుంది. మనకు కూడా అంతే కదా, మనుషులు మనల్ని మాట్లాడే మాటలు ఎక్కువగా రీసౌండ్ వస్తూ ఉంటుంది, మన బాధ రీసౌండ్ వస్తూ ఉంటుంది. Then you start to consider things in the world, and at the same time you are decreasing your own faith too. Then you will not able to stand on the firm place. చక్కగా నీళ్ల మీద నిలబడ్డాడండి పేతురు. నీళ్లు మనం తాగుతామే, నీళ్లు ఎక్కడ పోస్తే ఆ షేపు పడిపోతుంది నీళ్ళు. ఆ నీళ్లు బండలాగా నిలబెట్టినాయి పేతురుని. విశ్వాసం, ప్రభు మీద ప్రేమ. ప్రభు నీవైతే సెలవేమి, నేను వచ్చేస్తాను అన్నాడు. ప్రేమ అలాగుంది. నా ప్రభు అక్కడుంటే నేనెందుకు నడవకూడదు అనుకున్నాడు పేతురు. He just loves God, Jesus a lot. He loves Jesus a lot. ఆ ప్రేమ నిలబెట్టింది నీళ్ల మీద సహా, నీళ్ల మీద సైతం నిలబెట్టింది. ఎప్పుడైతే ఆ అలలు, ఆ శబ్దము, ఆ గాలి వాటిని పక్కకట్లా చూశాడో, ఇక దృష్టి అంతా దేవుని మీద నుంచి డౌన్ అయిపోతూ ఈ సౌండ్ పెరిగిపోతా ఉంది. ఇక దేవుడు డౌన్ అయ్యే కొలది విశ్వాసం కూడా డౌన్ అయింది. విశ్వాసం డౌన్ అవుతూనే తనని కూడా ముంచేసి. అందుకే ప్రభు అన్నారు, why are you decreasing your faith? అల్పంగా చేసుకుంటున్నావు ఎందుకు?
O you of little faith. In English, verse 31. O thou of little faith, wherefore didst thou doubt? ఎందుకు సందేహపడ్డావు? సందేహపడింది నీళ్ళనా? సందేహపడింది గాలినా? సందేహపడింది నన్నా? ప్రేమ తగ్గినప్పుడే కదా సందేహం, అనుమానాలు వచ్చేది. ప్రేమ లేనప్పుడేగా డౌట్ పుట్టేది. ఈ ప్రశస్తమైన సమయంలో ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, నిన్ను నీ విశ్వాసాన్ని ప్రభు చూసినప్పుడు ఏమని సాక్ష్యం ఇస్తారు? యోబుని గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా అపవాది దగ్గరే డైరెక్ట్ గా ఛాలెంజ్ చేయగలరా? అపవాది దగ్గర కాదు, ఏదన్నా రోగం నీకు ఇచ్చి నిన్ను ఛాలెంజ్ చేయగలరా? ఏదన్నా అన్ఫేవరబుల్ కండిషన్ నీ దగ్గరికి తీసుకొచ్చి నిన్ను ఛాలెంజ్ చేయగలరా? నీకు అనుకూలించని ప్రజలందరినీ నీ ముందర నిలబెట్టి నిన్ను ఛాలెంజ్ చేయగలరా? Can he do that? Will you give that proud moment to God? అంత అతిశయ కారణాన్ని మనం దేవునికి ఇస్తామా? యోబును గురించి కదిలించుకొని కదిలించుకొని ఛాలెంజ్ చేశాడు దేవుడు. ఏంటి నా సేవకుడైన యోబుని గురించి పట్టించుకో, నువ్వు పట్టించుకో, చూడు, చూడాల్సిందే నువ్వని అపవాదిని విసిగిచ్చాడు దేవుడు యోబు విశ్వాసాన్ని బట్టి. దేవుడు అంత ఛాలెంజ్ చేస్తే యోబు మాత్రం ఎందుకు ఊరుకుంటాడు? దేవుడు ఎంత ఛాలెంజ్ చేశాడు, అంత ఛాలెంజింగ్ ఫెయిత్ కనపరిచాడు. ఈలాగ నా శరీరము కుళ్ళి కుసించి చీకిపోయినా సరే నా విమోచకుడు సజీవుడు, నేను ఆయన్ని చూస్తా, ఈ కన్నులతో నేనే కనులారా చూస్తాను, ఎందుకంటే నా అడుగులు ఆయనకు తెలుసు. ప్రశస్తమైన సమయంలో దేవుని బిడ్డ, నువ్వు విశ్వాసాన్ని విసర్జింపకూడదు, విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, నువ్వు గట్టిగా పట్టుకోవాలి. వస్తాయి పరిస్థితులు, నీ విశ్వాసాన్ని విసర్జించే పరిస్థితులు వస్తాయి, కానీ నువ్వు విశ్వాసం విసర్జింపకూడదు. నీ విశ్వాసం నిష్కపటంగా కాపాడుకోవాలి. దేవుని మీద ప్రేమతో నీ విశ్వాసాన్ని మండించుకుంటావు, రగిలించుకుంటావు, ప్రజ్వలించుకుంటావు. పరమగీతం 8వ అధ్యాయంలో ఆ మాట చదువుకొని ముగిద్దాం. పరమగీతం 8వ అధ్యాయం 7వ వచనం. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్యమంతా ఇచ్చినను. దేవుని ప్రేమ అనుకుంటాం మనం ఈ వచనం, రైటే. కానీ మన ప్రేమ కూడా ఇలా ఉండొద్దా? దేవుడు ప్రేమించాలని కోరుకుంటాం, న్యాయమే, ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. కానీ మన ప్రేమ కూడా ఇలా ఉండాలనుకుంటే ఎంత బాగుంటది. దేవుడు ఆశపడరా?
ఇదిగో ఈ వ్యక్తి నన్ను ఎంత ప్రేమించాలి. ఈ ప్రేమింపబడడం అనేది ఎంత గొప్ప అనుభూతి తెలుసా? Being loved. మనం ఇంకొకరిని ప్రేమించడం తర్వాత సంగతి, అది వేరే ఫీలింగ్. కానీ మనల్ని ఒకరు ప్రేమించడం ఎంత గొప్ప ప్లెజెంట్ ఫీలింగ్ తెలుసా? దేవుడు కూడా అలా ఇష్టపడతాడు మనం ఆయన్ని ప్రేమించాలని, మన వలన ప్రేమింపబడాలని, నీ వలన ప్రేమింపబడాలని దేవుడు ఆశపడుతున్నారు. ఎంత ప్రేమ తెలుసా? అగాధ సముద్ర జలాలైనా నీ ప్రేమను ఆర్పకూడదు, ముంచి వేయకూడదు. అర్పజాలవు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. అంత ప్రేమ నీ హృదయంలో నింపుకుంటే నువ్వెలా విసర్జిస్తావు నీ విశ్వాసాన్ని? పెర్గము సంఘముతో ప్రభువిచ్చిన సాక్ష్యం నిన్ను నన్ను గురించి కూడా ఇవ్వగలగాలి. అలా నమ్మకమైన మంచి దాసుడా. పౌలు అన్నాడు, నా విశ్వాసం కాపాడుకుంటుని మంచి పోరాటం పోరాడాను అన్నాడు. మనం కూడా చెప్పగలగాలి కదా, నా నిష్కపటమైన విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా విశ్వాసాన్ని అమూల్యంగా, నిష్కపటంగా, దృఢంగా, గొప్పదిగా నేను కాపాడుకున్నాను అని. ఎప్పుడో మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కాదు, ఎవ్రీడే, ప్రతిరోజు మనం ఆ మాట చెప్పగలగాలి. It looks so hard, కానీ మనం అలా ట్రైన్ అప్ అవ్వాలి. అలా మనం తర్ఫీదు పొందాలి. మన ప్రాణాత్మ దేహాలకు అలా నేర్పుకోవాలి. ప్రభు సహాయపడతారు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.